ఒక ఇంట్లో ఇంజనీర్ ఉన్నాడు అంటే చాలా గర్వంగా చెప్పుకునేవారు ఆ parents, especially civil engineer. That was the days, but transformation అనేది ఉంటుంది. So why? Because because of his birth anniversary remembrance, a day is formed that is called as Engineers Day. So దేశవ్యాప్తంగా ఈ రోజుని అందరూ కూడా ఇంజనీర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటారు. ఎస్పెషలీ మన సివిల్ ఇంజనీర్స్ చాలా ప్రౌడ్ గా చేసుకుంటారు. రోజు ఒక బ్రిడ్జ్ కట్టాలంటే మనకు బ్రిడ్జ్ ఇంజనీరింగ్ సపరేట్ ఉండాలి, వాటర్ రిసోర్స్ ఇంజనీరింగ్ సపరేట్. ఆయన మనల్ని ఒక ప్లాట్ఫామ్ మీద కూర్చోబెట్టాడు. అంటే సొసైటీ ముందుకు వెళ్ళాలి అంటే ఒక సివిల్ ఇంజనీర్ కంపల్సరీగా ఉండాలి. కానీ డేటా సైన్స్ ఇవన్నీ చేస్తున్నారు, కానీ దేనికైనా మూలము.
వెనక్కి రండి, ఫ్రేమ్లో పోతున్నా.
ఉదకము తెచ్చి నీకు.
Sir, with a big round of applause, please.
ఈ దృష్టిలో ఆలోచించుకొని మినిమం ఫీజు పెట్టుకొని చేసుకోవాలని నా ఒక రిక్వెస్ట్ అంతే.
మొదటగా ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేసిన ప్రతి ఒక్క ఇంజనీర్కి very thanks thanks to everyone and clap yourself please. And once again, I heartful thanks to the UltraTech team I was supporting from last one week. ప్రతి చిన్నదానికి కాల్ చేసి పృథ్వీ also.
M P A. So sixty-three, sixty-four, around uh, eleven M P A we are, we are maintaining beyond the limitation. To maintain this strength, how, how it is possible, how we can maintain? To maintain this, we are sustaining, we are implementing.
ఈరోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినం పురస్కరించుకొని ఇంజనీర్స్ డే జరుపుకోవడం ఎంతో సంతోషదాయకంగా ఉంది. మరి ముఖ్యంగా అల్ట్రాటెక్ సిమెంట్ వారు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చాలామంది ఇంజనీర్స్ వచ్చి పార్టిసిపేట్ చేసి వారి వారి అనుభవాలని, వారి వారి భవిష్యత్తు ఫ్యూచర్ని అందరినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రాబో రోజుల్లో సివిల్ ఇంజనీర్స్కి మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా చాలామంది ఇంజనీర్స్ చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా శశిధర్ సార్ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉత్తేజ ఉత్తేజపరిచి మాకు కావాల్సిన టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా సాల్వ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ఇంతటి కార్యక్రమం జరుపుకున్న ఇంజనీర్స్ అందరికీ కూడా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా తోటి ఇంజనీర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Mokshagundam Visvesvaraya గారి జయంతి సందర్భంగా ఈరోజు ప్రపంచ వ్యాప్త వ్యాప్తంగా ఇంజనీర్స్ డే సెలబ్రేషన్ జరుపుకుంటున్నాం. మా తోటి ఇంజనీర్లందరికీ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా యంగ్ ఇంజనీర్స్ చాలామంది అనంతపూర్లో ఉన్నారు. వాళ్ళందరూ ఈ ఇంజనీర్స్ డే యొక్క విశిష్టతను తెలుసుకొని మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి అడుగుజాడల్లో నడవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
మేధావి, మన భారతదేశం యొక్క కీర్తిని విదేశాలలో వినిపింపజేసినటువంటి కీర్తి శేషులు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా అందరికీ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు. ఈ అవకాశం కల్పించినటువంటి అల్ట్రాటెక్ సిమెంట్ యాజమాన్యానికి, మా మిత్రులకి, తోటి ఇంజనీర్లకి ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు.
భారతదేశ యొక్క క్రాంతిని ఏదైతే అగ్రరాజ్యంగా మనల్ని బానిసలుగా భావించి ప్రపంచంలోనే అగ్రరాజ్యం అని చెప్పుకున్నటువంటి దేశాలకు కూడా ఒక భారతదేశ ఇంజనీర్తో అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసినటువంటి నేతృత్వం ఏర్పరిచినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినం సందర్భంగా ఈరోజు అనంతపురం నగరంలో ఆయన్ని మేము భౌతికంగా యంగ్ ఇంజనీర్స్గా మేము భౌతికంగా చూడలేకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ ప్రతి ఒక్క ఇంజనీర్లో కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి చూసుకుంటూ వారి యొక్క అడుగు జాడల్లో నడుపుతూ ఈరోజు సివిల్ ఇంజనీర్ అంటే ప్రపంచంలోనే ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా మొట్టమొదటిగా ఉండాల్సింది సివిల్ ఇంజనీర్ అని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు అల్ట్రాటెక్ సిమెంట్ వారికి మరియు నాతోటి ఇక్కడ మీటింగ్ అటెండ్ అయిన ప్రతి ఒక్క ఇంజనీర్లందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ హ్యాపీ ఇంజనీర్స్ డే.
ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్.